మూడు రంగుల జెండా పార్టీ మూడు చక్రాల ఆటో కార్మికుల జీవితాల్లో చీకటి నింపిందని ఆటో కార్మికుల సంఘం నాయకులు మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం వల్ల ఆటో కార్మికులు ఉపాధి కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిద్దిపేట పట్టణంలోని ఆటో డ్రైవర్లు నిరసన ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ చౌరస్తాలో రాస్తారోకో చేపట్టారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయం వల్ల సుమారు 50 లక్షల మంది ఆటో కార్మికుల జీవితాలు రోడ్డున పడ్డాయన్నారు. ఆటో కార్మికుల జీవితాలు చిగురించాలంటే ప్రభుత్వం వారికి జీవన భృతి చెల్లించాలని డిమాండ్ చేశారు. ఆటో లేని సమాజాన్ని ఊహించలేమని, ఆటో కార్మికుల సామాజిక ఆర్థిక భద్రతను పరిగణించాలని, ఆటో నడిస్తేనే వారి జీవనచక్రం నడుస్తుందని, కావున ప్రభుత్వం వారికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు నూతనంగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం పెట్టడం వల్ల తద్వారా ఆటో కార్మిక రంగం వీధిన పడ్డది. ఆటో కార్మికులు అయితే మహిళలకు కల్పించే సౌకర్యం పట్ల ఆటో కార్మికులకు కానీ మా ఆటో క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీకి కానీ ఎవరికి వ్యతిరేకత లేదు. మహిళలకు అందించే సౌకర్యం పట్ల మాకు ఎట్లాంటి వ్యతిరేకత లేదు. కానీ ఒక పథకం ఇంప్లిమెంట్ చేసే ముందు తద్వారా ఏర్పడే పరిణామాలను ప్రభుత్వం గుర్తించలేక సుమారు రాష్ట్రంలో ఉన్నటువంటి 50 లక్షల కుటుంబాలు రోడ్డు మీద పడి వాళ్ళు కలత చెంది ఆత్మహత్యల వైపు ఒక పరిష్కారం చూపేలాగా మీ జీవితానికి ఆత్మహత్య పరిష్కారం అనే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో కార్మికులకు ఇదే దారి చూపిస్తుందని మేము భావిస్తున్నాం. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మొన్ననే ఏర్పడ్డది కాబట్టి కొంత సమయం ఇచ్చి ఈ విషయాన్ని మేము నిరసన వ్యక్తం చేయాలనుకున్నాం. అందుకనే ప్రాథమికంగా ఆటో కార్మికులకు జరుగుతున్న ఇబ్బంది ఈ మీ ప్రభుత్వం తీసుకున్న చర్య వల్ల వెంటనే వీధిన పడ్డ ఆటో కార్మికులకు ప్రతి నెల జీవనభృతిగా 15,000 రూపాయలు చెల్లించాలన్న డిమాండ్తోని.
నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మహిళలకు ఉచిత ప్రయాణం అని బస్సులలో ఫ్రీగా పెట్టిరో వాటి ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 50 లక్షల ఆటో కార్మిక కుటుంబాలు ఈరోజు రోడ్డు మీద పడ్డాయి. వాటిని ఆదుకోవాలని చెప్పి మరి ప్రతిరోజు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటైన నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు 15 రోజులు కావస్తూ ఉంది. అయినా కూడా ప్రభుత్వము ఎలాంటి ప్రత్యామ్నాయం ఆటో డ్రైవర్లకు చూపలేదు కనుక ఈరోజు ఈ మా సిద్దిపేట ఆటో వర్కర్స్ యూనియన్ కానీ ఆటో కోఆపరేటివ్ సొసైటీ ద్వారా ఆటో కార్మికులందరం కూడా ప్రభుత్వానికి చర్యకు నిరసనగా ఈరోజు నిరసన ర్యాలీ చేపట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. గౌరవ సొసైటీ అధ్యక్షులు పాల సాయిరామన్న గారి ఆధ్వర్యంలో. మరియు ఈ ఆటో కార్మికులను ప్రత్యామ్నాయం చూపకుండా ఇది అనాలోచిత నిర్ణయంగా ఒక అనాలోచిత నిర్ణయంగా అది ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యతోటి వేలాది మంది ఆటో కార్మికులు ఈరోజు రోడ్డు మీద పడ్డారు. నిన్నాక మొన్న మన సిద్దిపేటలోనే ఒక ఆటో డ్రైవరు ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఆ రైలు పట్టాల మీద కూర్చొని చావడానికి కూడా సిద్ధపడి ఉన్నాడు.